హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మరో లంచ్ బాక్స్ రెసిపీ జీరా రైస్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి తగినంత నూనెని వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం నెయ్యిని కూడా వేయాలి. నూనె నెయ్యి చక్కగా వేడైన తర్వాత ఇప్పుడు 5-6 వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచి వేయాలి. అలాగే కొంచెం దాల్చిన చెక్కను కూడా వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేగిన తర్వాత కొంచెం జీలకర్రని, కొంచెం కరివేపాకును కూడా వేసి లో ఫ్లేమ్లోనే మరి కాస్త రంగు మారే వరకు వేగనివ్వాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే ఉడికించి పెట్టిన అన్నంని పొడి పొడిగా చేసి వేస్తున్నాను. ఇక్కడ మనం జీరా రైస్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి జీలకర్ర కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని అలాగే కొంచెం మిరియాల పొడిని కూడా వేస్తున్నాను. ఇలా వేసి హై ఫ్లేమ్లోనే అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. జీరా రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు నూనెతో పాటు కొంచెం నెయ్యిని కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చివర్లో సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. జీరా రైస్ని ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారండి. చూశారు కదా, సింపుల్గా ఇలా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు లంచ్ బాక్స్లోకి పెట్టేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూర వండడానికి టైం లేకపోతే హెల్తీగా ఇలా జీరా రైస్ని ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. Thank you for watching.